M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Khammam జిల్లాకు సంబంధించిన ఒక నవజంట అనుకోవచ్చు, న్యూలీ మ్యారీడ్ కపుల్. కేవలం రెండున్నర నెలలు మాత్రమే అయింది వీళ్ళ మ్యారేజ్ అయ్యి. వీళ్ళు యాక్చువల్లీ ఖమ్మం జిల్లా వాసులు అండ్ ఇల్లు కూడా చాలా దగ్గర దగ్గర ఇల్లే, అంటే తెలియని వాళ్ళు ఏమీ కాదు, ఎప్పటి నుంచో చూసినటువంటి వ్యక్తులు. అట్లాగే హైదరాబాద్లో అల్లుడు ఉద్యోగం చేస్తున్నాడు అని అంటే మనకు తెలుసు కదా ఎట్లుంటుందో డిస్ట్రిక్ట్లల్లా, ఓ సిటీలా ఉద్యోగం చేస్తున్నాడట అని చాలామంది ఇష్టపడి ఇంకా కూడా పిల్లల్ని ఇస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు వీళ్ళ మ్యారేజ్ కూడా అలాగే జరిగింది అనుకోవచ్చు. వీళ్ళు కేపీహెచ్బీ కాలనీలో నివాసం ఉంటున్నారు. అట్లాగే భర్త వచ్చేసి ఆయన పేరు శ్రీనివాస్, ఈ పిల్ల పేరు వచ్చేసి పూజిత. అయితే రెండున్నర నెలలు మాత్రమే అవుతోంది వీళ్ళ మ్యారేజ్ అయ్యి. అండ్ శ్రీనివాస్ ఒక జ్యువెలరీ షాప్లో సేల్స్ మ్యాన్గా పనిచేస్తూ ఉన్నాడు. మనకు తెలుసు పెళ్ళి అనగానే కట్న కానుకలు వెరీ వెరీ కామన్. ఇంకోటి వాళ్ళ అంటే ఎట్లా వాళ్ళ కుటుంబ నేపథ్యాన్ని బట్టి అట్లా కట్న కానుకలు ఇచ్చుకోవడం వెరీ వెరీ కామన్. కట్నాలు ఇవ్వద్దు, పుచ్చుకోవద్దు, అది నేరమని ఏదో మాట్లాడుకుంటాం అంతేగాని కట్నం అనేది వెరీ వెరీ కామన్. సో అందులో భాగంగానే ఈ పూజితాన్ని ఇచ్చేటప్పుడు కూడా ఆయనకి పదకొండు లక్షలు పెళ్లి టైంలో పదకొండు లక్షలు ఆల్రెడీ అబ్బాయికి ఇచ్చి మ్యారేజ్ చేసిండ్రు. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత ఇంకో పది లక్షలు ఇస్తామని ఒప్పుకున్నారట. అట్లా వాళ్ళ మ్యారేజ్ అయింది. ఆ తర్వాత కేవలం రెండున్నర నెలలు అయింది కాబట్టి కేపీహెచ్బి కాలనీలో నివాసం ఉంటున్నారు. కానీ అడపాదడపా ఇప్పుడు శ్రీనివాస్ అనే వ్యక్తి ఊరికూరికే ఆ అమ్మాయిని మాటలతోని వేధించడం, నువ్వు ఇంకా ఎప్పుడు తెస్తావు, ఇంకా పది లక్షలు ఇచ్చేది ఉంది కదా, నువ్వు ఇంకెప్పుడు తెస్తావు, ఆ మీ అమ్మా నాన్నలు పెద్దగా గొప్పగా ఏదో చెప్పిండ్రు కదా, అయినా ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదని అడపా దడపా ఊరికే ఆ కుటుంబ కుటుంబంకి సంబంధించిన పెద్దలు కావచ్చు, అట్లాగే ఇప్పుడు పెళ్లి చేసుకున్న అబ్బాయి కూడా ఆ అమ్మాయిని వేధించడం, మాటలతోని వేధించడం స్టార్ట్ చేశారట. చాలా ఎక్కువగా మరీ ఫ్రీక్వెంట్గా కేవలం రెండున్నర నెలలు మాత్రమే అయింది.
పెళ్ళయి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఈ అమ్మాయికి వేధింపులకు గురి చేస్తున్నారట. ఇప్పుడు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, లేదంటే ఈ అబ్బాయి కావచ్చు, వీళ్ళు ఊరికూరికే అమ్మాయిని ఇంకా పది లక్షలు ఎప్పుడు తెస్తావు, మీ వాళ్ళకి ఫోన్ చేయి, ఇంకెప్పుడు ఇస్తారు, ఇట్లా మాటలతోని బాగా వేధించడం స్టార్ట్ చేసిండ్రట. దీంతో ఇంకా మనస్తాపానికి గురై పూజితకి ఇంకా ఏం తోచక, మరి వాళ్ళ కుటుంబం ఎట్లుందో తెలీదు, పదకొండు లక్షలు ఆల్రెడీ ఇచ్చిండ్రు, పది లక్షలు మళ్ళా ఇస్తామని ఒప్పుకున్నారు, కానీ వెంటనే ఇస్తామని ఒప్పుకున్నారా లేదంటే ఆరు నెలలు సంవత్సరంలో ఇస్తామని ఒప్పుకున్నారా, అక్కడ ఏం మాట మంతి పెళ్ళి అప్పుడు ఏం జరిగిందో తెలియదు. కానీ ఆ అమ్మాయిని మాత్రం చిత్రవద చేసిండ్రు, పూర్తిగా మాటలతోని వేధించడం స్టార్ట్ చేసిండ్రు. ఇంకా నా వల్ల కాదనుకుంది. సో పూజితకి ఏమీ అర్థం కాక ఇంకా ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో మొన్న శనివారం రాత్రి ఎవరు లేనటువంటి టైంలో ఫ్యాన్కి ఉరి వేసుకొని చనిపోవడం అయితే జరిగింది. ఈ విషయం తెలిసిన తర్వాత తల్లిదండ్రులు పాపం ఎంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్ మనకు అందరికీ తెలిసిందే. కేవలం రెండున్నర నెలలు మాత్రమే అయింది మ్యారేజ్ అయ్యి, పదకొండు లక్షలు ఆల్రెడీ కట్నకానుకల రూపంలో ఆల్రెడీ ఇచ్చిండ్రు, ఇంకో పది లక్షలు అడపాదడపా ఇద్దామనుకున్నారు. ఆడపిల్ల పెళ్లి అంటే మామూలుగా కాదు కదా, కట్నకానుకలు వేరు, ఆ తర్వాత మళ్ళా ఈ పెళ్లి చేయాలంటే కూడా మామూలు ఖర్చులు అవుతున్నాయా? సో కొంత టైం తీసుకొని ఇద్దామనే అనుకున్నారు. బిడ్డకి ఒప్పుకున్న కట్నం ఇవ్వకుండా ఏ తల్లిదండ్రులైనా ఉంటారా? ఇక్కడ కూడా గదే జరిగింది. కానీ వీళ్ళు ఓపిక లేక ఓపిక పట్టలేక ఎట్లాగో అమ్మాయిని వేధిస్తే వెంటనే తీసుకొచ్చి ఇస్తుంది అని అనుకున్నారు. కానీ పాపం ఆ పూజిత మరీ సెన్సిటివ్ మైండ్ ఉన్నట్టున్నది. ఆమె ఏం చేయాలనో అర్థం కాక తల్లిదండ్రులకు ఆ బాధ చెప్పుకోలేక వీళ్ళ టార్చర్ తట్టుకోలేక ఆమె మొన్న శనివారం రాత్రి చనిపోయినటువంటి పరిస్థితి. దీంతో హుటాహుటిన అక్కడికి వెళ్ళి అంటే ఖమ్మం నుంచి బంధువులందరూ వచ్చిండ్రు. అట్లాగే ఈ పూజిత వాళ్ళ నానమ్మ వచ్చి పోలీస్ స్టేషన్లో డైరెక్ట్ వెళ్ళి కంప్లైంట్ చేసింది. ఇట్లా వీళ్ళ వేధింపుల వల్లనే మా మనుమరాలు చనిపోయింది, వీళ్ళ మీద కఠినంగా శిక్ష వేయడమే కాకుండా వీళ్ళని జైల్లో ఏండ్రి, అసలు బయటకు రాకుండా చేయండి అని ఇప్పుడు పిల్ల వాళ్ళ నానమ్మనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. కానీ ఎంత దారుణం, ఎంత అన్యాయం కదా. కేవలం రెండున్నర నెలలు మాత్రమే అయింది మ్యారేజ్ అయ్యి, ఇంత ఓపిక కూడా లేదా? మరి మనుషులు ఇంత ఘోరంగా ఇంత కమర్షియల్గా ఎట్లా తయారవుతారు అసలు? ఇద్దరు ఒక అండర్స్టాండింగ్తోని భార్యాభర్తలు మొత్తం లైఫ్ అంతా లీడ్ చేసే వ్యక్తులు వీళ్ళంతా. ఓన్లీ పైసలతోనే ఉంటుందా, ఇంకేమీ ఉండదా? ఇంత దారుణంగా పాపం ఆ అమ్మాయి మీరు చేసినటువంటి టార్చర్ వల్ల ఇప్పుడు అమ్మాయి చనిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళకి ఇప్పుడు బిడ్డను కోల్పోయే బాధలు వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత అసలు కట్నం అనే రూపంలో ఇప్పుడు నరరూప రాక్షసుల్లాగా పీక్కు తిన్నారు కాబట్టి ఆమె చనిపోయింది. ఇంకా కూడా కట్న కానుకలు ఏంది అసలు? కంప్లీట్లీ ఈ వ్యవస్థను మార్చేయాలని ఎన్నిసార్లు మాట్లాడినా ఇట్లా కట్న కానుకల వేధింపులతోని ఇంకా కూడా ఆడపిల్లలు చనిపోతున్నారు. సో ఇది ఎప్పుడు ఆగుతుందో ఏమవుతుందో తెలియదు. కానీ ఇప్పుడైతే ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అంటే ఇప్పుడు ఈ అమ్మాయి భర్తనైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అట్లాగే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇంకేమైనా కారణం ఉందా, అసలు ఇంకేమేం వేధించిండ్రు, వీళ్ళ మీద కఠినాతి కఠినమైన శిక్షలు విధించాలి అని ఇప్పుడు అమ్మాయి తరఫు బంధువులు అయితే ఆ, వేడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
మొన్న అనగా ఇరవై ఒకటి ఆరు ఇరవై ఇరవై ఐదు రోజు సాయంత్రం అందాజ తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో పూజిత అని చెప్పి మ్యారేజ్ అయ్యి టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది అప్రాక్సిమేట్లీ. అయితే ఈ అమ్మాయి ఇంట్లో మ్, స్వ- తన సొంత ఇంట్లో సూసైడ్ బై హ్యాంగింగ్ హ్యాంగింగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ విషయమై దర్యాప్తు చేసినాము. అందులో వాళ్ళ నాన్నమ్మ ఒకరు కంప్లైంట్ ఇచ్చారు. ఈ విధంగా భర్త మళ్ళీ వారి యొక్క బంధువులంతా కలిసి కూడా ఆ, డబ్బు గురించి కట్నం గురించి వేధిస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద త్రీ not four B అంటే I P C three nought four B అంటే ఈ బిఎన్ఎస్ వచ్చేసి ఎయిటీ బిఎన్ఎస్ ఎయిటీ బిఎన్ఎస్ కింద కేసు కట్టడం జరిగింది. దీనిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ శ్రీనివాస్ అతన్ని కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాము ఈరోజు. ఆ, దాని మీద వెరిఫై చేస్తున్నామండి. ఇన్వెస్టిగేషన్ ఇంకా స్టిల్ ప్రాసెస్ అయింది. అమ్మాయిది కూడా పిఎంఈ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఆ, అందులో డాక్టర్ ఇంకా ఒపీనియన్ ఇంక ఇవ్వలేదు, అది పెండింగ్ ఉన్నది. అది రాగానే దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ మూవ్ అవుతుందండి.
ఏమన్నా సూసైడ్ నోట్ అట్లాంటిది ఏమైనా లభించిందా?
సూసైడ్ అంటే అటువంటిది ఏం పెట్టలేదండి, సూసైడ్ కూడా పెట్టలేదు. కాకపోతే భార్యాభర్తల మధ్యలో ఇద్దరి మధ్యలో కూడా చిన్నపాటి గలాట జరుగుతుండేనట ఈ విషయమై, ఏదైతే డబ్బు విషయమై. ఇంకా పదకొండు లక్షల రూపాయలు ఆల్రెడీ ఇచ్చిండ్రు, పది లక్షల రూపాయలు ఇవ్వాలి. సో ఆ కట్నం కింద ఇంకా నువ్వు ఇస్తలేవేందని చెప్పి భర్త భర్తకు సంబంధించిన బంధువులు కూడా ఈ అమ్మాయిని ఒక రకమైన టార్చర్ పెడుతుందని చెప్పి వాళ్ళు అలిగేషన్ చేశారండి. దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.